కామాక్షి చాలా కోపంగా ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి ఏం ఆలోచిస్తున్నావు వదిన, అసలు నిజమేంటో ఇకనైనా చెప్పు అని చెప్పేసి అయితే విరాట్ వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ వాళ్ళ అమ్మ, విరాట్, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కామాక్షి మాత్రం నువ్వు నిజం చెప్తావా లేదంటే నన్నే నిజం చెప్పమంటావా, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు నిజమేంటో బయట పెట్టకపోతే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల మాత్రం ఏంటి ఆ నిజం అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కామాక్షి అయితే ఇంకేంటి, మన అన్నయ్య ఈ పరిస్థితికి రావడానికి గల కారణం ఎవరు అనుకుంటున్నావు, ఆ వరదరాజులే అని చెప్పేసి అయితే శ్యామలతో నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకో నిజం ఏంటో నీకు చెప్పనా, ఈ చంద్రకళ ఉంది కదా, ఈ చంద్రకళ ఎవరు అనుకుంటున్నావు, ఆ వరదరాజులు తమ్ముడు కూతురే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అసలు విషయం ఏంటో చెప్పేసింది, ఇప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం చాలా కోపంగా చంద్రకళ దగ్గరకు వెళ్ళి, ఏమే కపట నాటక సూత్రధారి, నువ్వు ఎన్ని నాటకాలు ఆడావే నా దగ్గరికి వచ్చి, ఎన్ని మాయమాటలు చెప్పావే నా దగ్గరికి వచ్చి, నీలాంటి ఆడదాయిని నేను ఎక్కడెక్కడా చూడలేదు, నిన్నే మొట్టమొదటిసారిగా చూస్తున్నాను, అయినా ఎక్కడికి పోతాయిలే మీ బుద్ధులు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం ఎన్ని నాటకాలు ఆడి ఎన్ని మాయమాటలు చెప్పి నన్ను మోసం చేశావే ఇన్నాళ్ళు, నిన్ను ఏదో మంచిదాయి అనుకున్నాను, కానీ నువ్వు ఆ కుటుంబంలో పుట్టిన దానివని ఇంతవరకు నేను ఊహించలేదు, నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అయితే తన పీక మీద చెయ్యి పెడుతూ ఉంటుంది. అయినా నిన్ను చంపేస్తే నాకేం వస్తుంది, నేను మీలాంటి దాన్నే అవుతాను కదా, అయినా నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, మర్యాదగా బయటకు పోవే అని చెప్పేసి అయితే తన చెయ్యి పట్టుకొని మరీ బయటకు లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం పిన్ని ఆగండి పిన్ని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం నువ్వు మర్యాదగా బయటకు పోయాక ఏమీ మాట్లాడకు అని చెప్పేసి అయితే చంద్రకళను బయటకు తోసేస్తూ ఉంటుంది. If you like this video please subscribe.